బెంగళూరు రేవ్ పార్టీలో అడ్డంగా దొరికింది. కానీ కాదని బుకాయించింది. కట్ చేస్తే చివరికి పార్టీలో ఉన్నది ఆమె అని పోలీసులు తేల్చడంతో చేసేదేమీ లెక్క బుక్కైంది. ఈ ప్రస్తావనంతా మరెవరి గురించో కాదు, గతంలోనూ పలు వివాదాల్లో పేరు వినిపించిన సినీ నటి హేమ గురించి. బెంగళూరులోని ఓ ఫామ్ హౌస్ లో జరిగిన భారీ రేవ్ పార్టీని పోలీసులు ఛేదించారు. ఇక హైదరాబాద్ కు చెందిన వాసు అనే వ్యక్తి పలువురు తెలుగు సినీ తారలు, సెలబ్రిటీలతో సీక్రెట్ నిర్వహించిన రేవ్ పార్టీ గుట్టురట్టు చేశారు. అసలు ఈ రేవ్ పార్టీ కదేంటి, దీన్నెవరు నిర్వహించారు? ఈ ఎపిసోడ్ లో ట్విస్టుల మీద ట్విస్టులు. పూర్తి వివరాలు తెలియాలంటే మీరే ఓ లుక్కేయండి.
బెంగళూరులో రేవ్ పార్టీ కలకలం. పూర్తి సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు. రేవ్ పార్టీ గుట్టు రట్టు చేసిన బెంగళూరు పోలీసులు. అడ్డంగా బుక్కైన పలువురు సెలబ్రిటీలు. రేవ్ పార్టీ వ్యవహారంలో ట్విస్టుల మీద ట్విస్టులు. హైదరాబాద్కు చెందిన వాసు అనే వ్యక్తి తన బర్త్డే వేడుకల పేరుతో బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో రేవ్ పార్టీ ఏర్పాటు చేశాడు. దీనికి జీఆర్ ఫామ్ హౌస్ ను అడ్డాగా ఎంపిక చేశారు. పార్టీలో పెద్ద ఎత్తున మందుతో పాటు డ్రగ్స్ అందజేశారు. రేవ్ పార్టీకి సంబంధించి పూర్తి సమాచారం అందుకున్న బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు రంగంలోకి దిగారు. ఘటనా స్థలానికి చేరుకుని అందరినీ అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్కు చెందిన గోపాల్ రెడ్డి అనే వ్యక్తి పేరుతో జీఆర్ ఫామ్ హౌస్ ఉన్నట్టు విచారణలో తేల్చారు. ఈ రేవ్ పార్టీలో డ్రగ్స్, కొకైన్ లభ్యమయ్యాయి. ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలంలో 17 గ్రాముల ఎండీఎంఏ, కొకైన్తో పాటు మెర్సిడెస్ బెంజ్, ఆడి, జాగ్వార్ సహా 15 ఖరీదైన కార్లు, పలు వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ రేవ్ పార్టీలో బడా నేతలు, టాలీవుడ్ ప్రముఖులతో సహా మొత్తం 101 మంది పాల్గొన్నారు. అందులో 15 మంది దాకా మోడల్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రేవ్ పార్టీలో అసలైన ట్విస్ట్ ఏంటంటే సినీ నటి హేమ కూడా ఉన్నట్టు తొలుత వార్తలొచ్చాయి. అయితే అవి కేవలం ఆరోపణలే అని, తనకెలాంటి సంబంధం లేదని చాలా కాన్ఫిడెంట్ గా ఓ వీడియో రిలీజ్ చేసింది హేమ. అయితే ఆమె రిలీజ్ చేసిన వీడియో తప్పని, ఆమె బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్నట్టు పోలీసులు తేల్చారు. దీంతో హేమ అనుకున్నదొకటి, జరిగింది ఇంకొకటి అన్నట్టయింది వ్యవహారం. కేసు మిస్లీడ్ చేసినందుకు గాను హేమపై మరో కేసు కూడా నమోదు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం హేమ బెంగళూరులోనే పోలీసుల అదుపులో ఉంది. ఈ మొత్తం తతంగంలో 101 మంది పాల్గొన్నట్టు పోలీసులు గుర్తించారు.
అందులో 30 మంది యువతులు, 71 మంది పురుషులు ఉన్నట్టు తేల్చారు. పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్న మెడికల్ టీమ్స్ అందరి దగ్గర నుంచి బ్లడ్ శాంపిల్స్ సేకరించారు. నిర్వాహకుడు వాసుతో పాటు నలుగురిని అరెస్టు చేశారు. రేవ్ పార్టీలో పట్టుబడిన కార్లలో ఏపీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కారు కూడా ఉన్నట్లు తొలుత వార్తలొచ్చాయి. అయితే దాన్ని ఆయన పీఏ తోసిపుచ్చారు. ఘటనలో దొరికిన కారుతో తమకెలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. ఆ కారు ఓనర్ కి తమ పాస్ స్టిక్కర్ ఎలా వచ్చిందో కూడా తెలియదని స్పష్టం చేశారు. ఈ మేరకు దీనిపై సమగ్ర విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతూ నెల్లూరు జిల్లా ఎస్పీకి కాకాణి పిఎస్ శంకరయ్య లేఖ రాశారు. హీరో శ్రీకాంత్ను కూడా ఈ రేవ్ పార్టీ వివాదం వదల్లేదు. పట్టుబడిన వ్యక్తుల్లో ఒకరు శ్రీకాంత్ను పోలి ఉండడంతో ఆయన కూడా రేవ్ పార్టీలో ఉన్నట్లు కొన్ని వార్తలు వెలువడ్డాయి. దీంతో అప్రమత్తమైన శ్రీకాంత్ వెంటనే క్లారిటీ ఇచ్చారు. బెంగళూరులో నిర్వహించిన రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. తానసలు ఆ పార్టీకే వెళ్లలేదని అన్నారు. అయితే రేవ్ పార్టీలో దొరికిన వ్యక్తి కొంచెం తనలాగే ఉండడంతో కొందరు అపార్థం చేసుకున్నారని, కానీ అది తాను కాదని వివరించారు. రేవ్ పార్టీలు, పబ్లకు వెళ్లే అలవాటు తనకు లేదని అన్నారు శ్రీకాంత్. తాను ఇంట్లోనే ఉన్నానని, ఎవరూ తప్పుడు కథనాలను నమ్మొద్దని వివరించారు శ్రీకాంత్.
కానీ ఒకటి వాళ్ళు కొంచెం తొందరపడడంలో ఇది లేదనిపించింది. ఎందుకంటే వాడెవడో అతను ఎవరో కానీ కొంచెం నాలాగా ఉన్నాడు. వాడు కొంచెం ఇలా కప్పుకొని అది గెడ్డం గిడ్డం ఉంది, బట్ ఇప్పుడు గెడ్డం నాకు లేదు అని, బట్ గెడ్డంతో నేను షాక్ అయ్యాను, ఇదేంటి ఇది నాలాగా ఉన్నాడు ఏంటి అని నేనే షాక్ అయ్యాను. సో దయచేసి ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే రేవ్ పార్టీలకి వెళ్ళే కల్చర్ నాది కాదు, పబ్ కల్చర్ మనిషిని కాదు నేను. ఒక్కోసారి బర్త్డే పార్టీలకి వెళ్తాము, ఒకవేళ తెలియకుండా ఏదన్నా వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేస్తాం తప్పితే అటువంటి ఏమీ లేదు. రేవ్ పార్టీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో దయచేసి ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మొద్దు.
రేవ్ పార్టీల పేరుతో విచ్చలవిడిగా మందు తాగుతూ, డ్రగ్స్ తీసుకుంటూ లోకం తెలియకుండా రచ్చ చేస్తున్న యువత, పలువురు సెలబ్రిటీలను అదుపు చేయటం పోలీసులకు పెద్ద సవాల్గా మారింది.